హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు హయత్ నగర్లో గ్రీన్వుడ్ ఏరియాలో ఉండే పార్కుకు వెళ్ళామండి. ఆ పార్క్ బాగుందని చెప్పి జస్ట్ అట్లా వీడియో తీశాను. అంటే మరీ పెద్ద పార్క్ ఏం కాదు, బాగుంది. వాకింగ్ ట్రాక్కి ఈవినింగ్ టైంలో చాలామంది ఉంటారండి. మేము ఆఫ్టర్నూన్ జస్ట్ ఆ సైడ్ వెళ్ళామని లోపలికి వెళ్ళాము. ఆ టైంలో ఆఫ్టర్నూన్ టైం అండి అది, అందుకే ఎవరూ లేరనమాట. ఇక్కడ మా బ్యాచ్ ఉన్నారనమాట. మా బ్యాచ్ చూడండి, ఐస్ క్రీమ్లు తింటున్నారు కూర్చొని చక్కగా. ఇవి మా పెద్దమ్మ కూతురు, మా కజిన్ సిస్టర్. తను మా కజిన్ బ్రదర్ వాళ్ళ వైఫ్. మెరూన్ కలర్ శారీ కట్టుకున్నామే మా ఓన్ సిస్టర్ అనమాట. ఈ వైట్ డ్రెస్ వేసుకున్నామే మా కజిన్ సిస్టర్ వాళ్ళ ఆడపడుచు తను. అట్లా జస్ట్ ఒక చిన్న క్లిప్ తీసండి. ఇదిగో మా వదిన ఐస్ క్రీమ్ తింటుంది, మా ఓన్ సిస్టర్ తను. బాగుందని చెప్పి చక్కగా కొంచెం అట్లా వీడియో క్లిప్ తీశాను. ఈవినింగ్ టైంలో చక్కగా వెదర్ కూల్గా ఉంటుంది, అప్పుడు వాకింగ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుందని వెళ్ళానండి. అంతకుముందు కూడా నేను చాలాసార్లు వెళ్ళాను ఆ పార్క్కి. బాగుంది కదా. జస్ట్ చుట్టూరు వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఉంటే నేను ఒక వీడియో క్లిప్ తీసుకొని వస్తానని సైడ్కి వచ్చేసి వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. ఇట్లా షేప్, స్నేక్ షేప్లో కట్ చేస్తారండి గ్రాస్ని. బాగుంది కదండి, చాలా చక్కగా నీట్గా షేప్స్ కట్ చేశారు. అది ఎంట్రన్స్ అండి, ఎంట్రన్స్ గేట్ అనమాట అది. బాగుంది కదా. అంతా చుట్టూరు వాకింగ్ ట్రాక్ అనమాట. అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయండి, చాలామంది ఈవినింగ్ టైంలో అక్కడ కూర్చుంటారనమాట. మొత్తం ఒక లుక్ వేద్దామని చెప్పేసి అట్లా లాంగ్ షార్ట్ తీశాను. ఈవినింగ్ టైం అయితే చాలామంది వస్తారండి. పార్క్ చుట్టూరు వాకింగ్ చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలేమో మధ్యలో బాల్తో ఆడుకుంటూ ఉంటారు, అక్కడ కూర్చుంటారు చాలామంది. బాగున్నాయి కదండి ఈ కలరు.
చుట్టూరు తిరిగి ఒక క్లిప్ తీస్తూ ఉన్నాను అనమాట. అలా నేను వైట్ ఫ్లవర్స్ గ్రీన్లో వైట్ బాగా కనిపిస్తున్నాయని జస్ట్ అట్లా ఒక క్లిప్ తీసానండి. తెల్ల ఫ్లవర్స్ బాగున్నాయి కదా. నాకు ఎందుకో గ్రీనరీ అంటే చాలా ఇష్టం అండి. ఇగో ఇక్కడ చూసారా, మా కజిన్ సిస్టర్ అని చెప్పాను, వాళ్ళ ఆడపడుచు పక్కనున్న ఆమె, అక్కడ నిలబడిన ఆమె ఏమో మా కజిన్ సిస్టర్, పెద్ద ఆవిడ, అందరికన్నా మాలో పెద్ద తను, యాష్ కలర్ శారీ కట్టుకున్నామె. ఇక్కడ బయటకు వస్తుంది కదా, మా ఓన్ సిస్టర్ తను. ఇంకా వెళ్ళిపోదాం అని బయలుదేరారు. చూసారా ఇక్కడ వీడియో తీస్తున్నారు.